जानकी माता की, वीर बजरंगबली महारुति हनुमान की, गोपाल कृष्ण भगवान की, सप्तर्षि मंडल की, साधु संतन महाराज की, अखिल ऋषि मुनिगण सिद्ध साध परमहंस भगवान की। हृत्पद्मां शिवधर्मकन्दसहितां सुज्ञाननालं तथा नित्यैश्वर्यदलाष्टकं शशिनिभं वैराग्यसत्कर्षकं श्रीरुद्रेश्वरा केसरान्वितं मिदं संचित्व तन्मध्यमे सूर्येन्द्वो जलवह्निमण्डलागतं ध्याये शिवं चिन्मयं। त्रैलोक्य संपदालेख्य शिवाय गुरवे ब्रह्मणे नमः। ప్రప్రథమ ఆది దేవుడైనటువంటి పార్వతీ పరమేశ్వరులను మనసులో స్మరిస్తూ, ఇవాళ మక్తగూడెం కృష్ణ మహారాజ్, కృష్ణమాచార్యులు వారి యొక్క పాదపూజ విశేషంగా ఆ భక్త పూజలో పాల్గొన్నటువంటి నరసింహాచార్య ఆర్యులు, మళ్ళా విష్ణు మహారాజ్ ఆర్యులు, ఇంకా యాదయ్య గారు, ఆంజనేయులు గారు, అలాగే ఇంకా పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకు, మాతృమూర్తి స్వరూపులు అమ్మలకు, చిన్నలకు, పిల్లలకు అందరికీ కూడా ఆ యొక్క దేవాది దేవుడైన గురుమూర్తి యొక్క అనుగ్రహం సదా సర్వదా వర్షింపజేయాలనేటటువంటి యొక్క మనస్సంకల్పంతో మంగళ శాసనాలు తెలియజేస్తూ, ఈరోజు గురు పూజోత్సవం రంగంపేట దగ్గర, అది సదాశివనగర్ కదా, సదాశివనగర్ దా ఒక 10 సంవత్సరాల నుంచి ఆహ్వానం నారాయణ మహారాజ్ వస్తుంటాడు. కానీ అది ఏముందో, ఏ జన్మల పుణ్యముందో, ఎక్కడేముందో కానీ ఈ మక్తగూడెంకు ఈ వల్ల గురుపాద పూజను అనుసరించి గురుపాద రేణువులలో అగ్రగణ్యులైనటువంటి నరసింహాచారి, నరసింహ ఆర్యులు వారి యొక్క దివ్య ఆశీస్సులు పొందడానికి వచ్చి, అలాగే వాళ్ళు ఇంతకు ముందు కూడా మన దగ్గరికి ఆశ్రమానికి వచ్చారు. ఒకసారి రామని చెప్పితే ఒకసారి ఎందుకు ఎన్నోసార్లు వస్తానని చెప్పాను, కానీ అది ఈరోజు ఫలించింది.
అందుకే దైవానుగ్రహము లేనిది ఏ కార్యమును కూడా జరగదు. ఆయన అనుమతి ఉంటే ఏదైనా జరుగుతుంది. అట్లా రంగంపేట కాడ గీతాశ్రమంకు ఎన్నోసార్లు పోయి కార్యక్రమం రమ్మంటే కూడా వీలు కాలే, ఏదో ఒక పెద్ద కార్యక్రమం ఉండే. కానీ ఇవాళ ఒక దైవికమైన విషయం ఏంటంటే, అయోధ్యలో ఈ తారీఖు నాడు అప్పుడు ఎవరైతే కరసేవకులు పాల్గొన్న వాళ్ళు ఉన్నారో వాళ్లకు సన్మాన కార్యక్రమం ఉండే అయోధ్యలో. కానీ మన విష్ణు వచ్చి ఏమన్నాడు, అబ్బా ఏం చేస్తావో లేదు, ఈసారి మాత్రం మా దగ్గరికి రావాలి మీరు పక్క అని 15 రోజుల ముందు వచ్చిండనమాట. అయితే అది అనుకోకుండా దైవ కార్యం ఎట్లుంటుంది చూడు, ఆ కార్యం మళ్ళా రేపు 24కు వాయిదా పడ్డది. మన మొక్కలం పోకపోవడం వల్ల 24వ తారీఖు వాయిదా పడ్డది. అంత పెద్ద కార్యక్రమం అది. అయోధ్యలోనే చాలా అప్పట్లో ఎవరెవరైతే పెద్ద మనుషులు ఉన్నారో అందులో వాళ్లకు సన్మానం ఉండే. అయోధ్య రాముల చిత్రపటము, గుడిది చిత్రపట కార్యక్రమం ఉండే. అసొంటిది ఈ సంకల్పం, ఆ రేణువు ఎంత చిన్నదైనా ఎంత గొప్పదైనా అనూహ్యమైనటువంటి జీవ హృదయంలో భక్తిని ఎవరికి కొలవనికి తరం కాదు. భగవంతుడు దేనికి లొంగిపోతాడంటే భక్తికి లొంగిపోతాడంట. భక్తికి వంగిపోతాడు. దేనికి కూడా భగవంతుడు వంగడు, కానీ భక్తికి వంగిపోతాడు. అట్లా మీ యొక్క భక్తి మనస్సంకల్పం, మనసులో సంకల్పం గట్టిగా ఉండే, వస్తాడు ఈసారి ఎట్లయినా వస్తాడు అనుకున్నారు. కాబట్టి పక్క మీ భక్తి ఆ ఇనుమైతే అయస్కాంతం ఎట్లా పట్టుకొని ఇడవదో అట్లా గట్టిగా పట్టుకుందనమాట. అయితే అది అయస్కాంతం ఇక్కడ దాకా లాగింది, పట్టుకొని వచ్చింది. అది మనందరి అదృష్టం. ఇవల్ల మీ అందరితో ఉండడము నా చాలా జన్మల చేసుకున్న పుణ్యఫలం ఉంటేనే ఇప్పుడు మీరందరూ కూర్చున్నారు. ఈ మైక్ ఫెయిల్ అయిపోయిందా? అయితే జీవుడు 84 లక్షల జన్మముల యందు మానవ జన్మము ఉత్తమని మహనీయులు, పెద్దలు, గురువులు, తపస్విలు, ఋషులు, యోగులు, మునులు అందరూ ముక్తకంఠంగా బోధించారు. ఆ బోధలో ఒకానొకడు నూటికి కోటికి ఒక్కరు మాత్రమే దానిని వింటారు, నూటికి కోటికి ఒకరొక్కరు మాత్రమే దాన్ని ఆచరిస్తారు అని చెప్పిండు అనమాట భగవద్గీతలో.
కోట్ల మంది వింటారు, కోట్ల మందిలో ఒక్క నూటికి కోటికి ఒక్కడు వింటాడు. మహాభారతంలో అర్జునుడు ఒక్కడే విన్నాడు. అందరు ఉండ్రి, అందరికి చెవులు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి, అన్నీ కూడా ఇచ్చిండు భగవంతుడు. కానీ వినే అధికారం ఎవరికి ఉందంటే అర్జునుడికి ఒక్కడికే ఉంది. గీతా సారాంశం, మహాభాగవతం నుంచి గీతా సారాంశాన్ని అర్జునునికే ఉపదేశం చేసిండు కృష్ణ పరమాత్మ. మరి అందరు కూడా చెప్పిండు ఆయన. మహాభారత సంగ్రామం లోపల కౌరవులకు చెప్పిండు, పాండవులకు కూడా చెప్పిండు గీత. కానీ ఐదు మంది అన్నదమ్ములలో అర్జునుడు ఒక్కడే వంట పట్టించుకున్నాడు దాన్ని. భగవద్గీతను అర్జునుడు ఒక్కడే దాన్ని పాటించిండు అనమాట. అట్లా ఆయన ఒక్కని పుణ్యం వలన పంచపాండవుల కీర్తి ప్రపంచానికి వ్యాప్తి చెందింది. ఎర్రకోటకి రాజరికం సంపాదించిండ్రు పాండవులు గురు మాట. అయితే గురువు యొక్క వాక్ ఎట్లుంటదంటే, గీతాని ఎవరు స్మరణం చేస్తారో గీతను దాటిస్తాడు. ఈ సంసారం అనే గీతను దాటిపిస్తాడు. భవసాగరమును దాటడానికి గీత అనే ఒక అక్షరం చాలు.